ఇవన్నీ చూసారా? ఇవన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలిసినవే. ఈ పదార్థాలు చూస్తుంటే ఇవన్నీ తెలిసినవే అనుకుంటున్నారు కదా. అయితే వీటన్నిటినీ కలిపి ఒక పొడి చేస్తే అది ఎంత ఆరోగ్యకరమైందో ఇప్పుడు నేను ఒకరి ఇంటికి వచ్చి ఇది చూసి చాలా చాలా ఆశ్చర్యపోయాను. ఏంటి దీంతో చేస్తారని చెప్పేసి అడిగాను. దానికి వాళ్ళు చక్కగా చెప్పారు. అది తాగి ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చని కూడా చెప్పారు. వాళ్ళు చూశాను, వాళ్ళు కూడా చాలా సరదాగా సంతోషంగా ఉంటుంటారు. దానికి కారణం బహుశా ఇదే అయ్యి ఉంటుంది. ఒక్కసారి నేను మీకు చెప్తూ ఉంటాను, అంటే నాకు తెలిసినవి తెలియనివి ఆమెను అడిగి తెలుసుకుందాము. అది నేను రెండు భాషల్లో కూడా చెప్తూ ఉంటాను. ఇది దాల్చిన చెక్క. ఇది దాల్చిన చెక్క. హిందీలో ఏమంటారు మేడం దాన్ని?
मीठी लकड़ी।
మీటి లగడి. ఓకే, మీటి లగడి. సో నెక్స్ట్ ఇది మిరియాలు.
మిరియాలు.
తెలుగులో, హిందీలో మిరి, మిరి, హిందీలో మిరి అంటారు.
మిరి.
ఇవి లవంగ.
లాంగ్.
లాంగ్. ఓకే. ఇది సోంపు.
సోప్.
సోప్. ఇది ఇలాచి, యాలకులు.
ఇలాచీ.
తెలుగులో మనం యాలకులు అంటాం కదా, ఇలాచి. నెక్స్ట్ ఇది ఆమ్ల అంటే ఉసిరి, ఎండు ఉసిరి అన్నమాట.
ఆమ్లా.
చూసారా, ఉసిరిని ఎండబెట్టితే ఇవన్నీ కూడా పచారీ షాపులో దొరుకుతుంటాయి. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయో కూడా మనం కనుక్కొని చెప్పుకుందాము. ఆమ్ల. ఇది కాలా జీరా.
काला जीरा।
జీలకర్ర మొగ్గ అని ఒక పాట ఉంటుంది. సాజీరా.
शाहजीरा भी बोलते हैं, हाँ।
సాజీరా బి బోల్తే.
हाँ।
ఓకే, నల్ల జీరా, సాజీరా. ఇది మనందరికీ తెలిసిన మామూలు జీరా.
जी।
జీరా చూసారు కదా, ఇది జీరా. ఇవి వామ్.
अजवाइन।
అజ్వైన్.
अजवाइन।
అజ్వైన్. హిందీలో అజ్వైన్ అంటారట, వామ్ అంటాం మనం. ఓకే, మనకి ఈ మొత్తం సామాన్లన్నీ కూడా ఎక్కడైనా ఆర్డర్ పెట్టుకుంటే వచ్చేస్తాయి. మీకు ఇవి ఏదైనా పచారీ షాపుల్లో ఉంటాయి. విశాఖపట్నంకి దగ్గరగా ఉన్న వాళ్ళైతే మనకి జగదంబ దగ్గర మనకు అక్కడ బజార్ ఉంటుంది కదా, ఆ ముందుకు వెళ్తే అక్కడికి వెళ్తే మొత్తం ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులో దొరుకుతాయి.
జగదంబ.
అక్కడ కొంచెం తక్కువలో కూడా దొరుకుతాయి, చూసుకోండి. ఏం లేకపోయినా ఆర్డర్ పెట్టుకున్నా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు అన్నీ ఎక్కడో దొరకని వస్తువులు అయితే కాదు, ప్రతిదీ కూడా మనం నిత్యం వాడుతున్నవే కాబట్టి ఎక్కడన్నా దొరుకుతుంది, తీసుకోండి. ప్లస్ మెంతులు ఇవన్నీ కలిపి అమ్మ, ఎంతెంత తీసుకోవాలండి? ఎంతెంత క్వాంటిటీ?
ఒక 100 గ్రామ్స్.
అన్నీ 100?
అన్ని 100 గ్రామ్స్.
సేమ్.
ఒక దాల్చిన చెక్క మాత్రము 50 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే, ఇవన్నీ కూడా చూసారు, ఇక్కడ నుంచి ఇవి కాదు, ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ కూడా 100 గ్రామ్స్ తీసుకోవాలట. ఇది ఒకటి 50 అమ్మా, ఇది మాత్రం 50.
అంటే వాటిలో సగం అనమాట. 50 గ్రామ్స్ తీసుకొని ఇవన్నీ కలిపి వేయించాలండి. వీటిని వేయించాలా?
అన్నిటిని వేయించాలి.
కొద్ది వేయించాలా? కొంచెం ఇవన్నీ కూడా దోరగా వేయించాలి. వేయించిన తర్వాత వీటిని పొడి చేయాలి ఏమండి. అలా వేయించి పొడి చేయగా ఇదిగో ఈ పొడి వచ్చింది. చూసారా ఎంత బాగుందో. మేడం, ఈ పొడి వల్ల ఏంటి లాభాలు చెప్తారా కొంచెం?
ఈ పొడి వల్ల కూడా మన హెయిర్కి, స్కిన్కి, స్టమక్కి, షుగర్కి అన్ని ప్రాబ్లమ్ సొల్యూషన్ ఆ పొడి
ఓకే, మన ఆరోగ్యం మన వంటింట్లోనే ఉంది.
ఉంది.
ఇవన్నీ మనం వంటింట్లో కొద్ది కొద్దిగా వాడుతున్నవే. కానీ దీన్ని ఇలా పౌడర్గా ఒక మెడిసిన్లా తీసుకుంటే అది మన ఒంటికి మెడిసిన్లా పనిచేస్తుంది.
పనిచేస్తాం.
చాలా మంచివండి. అసలు ఎంత మంచి, ఎంత గొప్ప విషయాలు చెప్పారంటే, ఇవి అన్నీ మనం రోజు చూస్తూ ఉన్నా ఇలాగ చేసుకొని తాగాలి అనే ఒక ఆలోచన లేదు, తీరిక లేదు. ఇవన్నీ లేకపోవడం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నాము. ఓకే, ఇప్పుడు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది కాబట్టి చూసారా, షుగర్కి
మన ఆరోగ్యం మన కిచెన్లోనే ఉంది.
ఎస్, మన కిచెన్లోనే ఉంది. కాబట్టి ఇవన్నీ ఈ పొడి ఇలా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకుంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. చూడండి, ప్రయత్నించండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉండి అప్పుడప్పుడు సరదాగా నేను డ్యాన్సులు వేస్తుంటాను కదా, ఆ వీడియోస్ అన్నీ చూడండి. మీకు అనేకమైన టూర్ క్యాంప్స్ కూడా పెడుతున్నాను, అవి చూడండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.